13వ తేదీన సిరిసిల్లలో జరిగే జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోవాలని రూరల్ ఎస్ఐ మారుతి కోరారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం హనుమాజీపేట గ్రామంలో జాబ్ మేళా ప్రచార వాహనంను ఆయన ప్రారంభించారు. జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఆధ్వర్యంలో 13వ తేదీన నిర్వహించబోయే జాబ్ మేళాను యువత సద్వినియోగం చేసుకోవాలని కోరారు. 60కి పైగా కంపెనీలు 1000కి పైగా ఉద్యోగాలు కల్పిస్తుందని, యువత బంగారు భవిష్యత్తు కోసం పోలీస్ శాఖ తమ వంతు కృషి చేస్తున్నట్లు తెలిపారు.
కంపెనీల సహాయంతో 1006/2024 రోజున సిరిసిల్ల పట్టణంలోని కళ్యాణలక్ష్మి ఫంక్షన్ హాల్లో నిర్వహిస్తున్నారు. కావున
వేములవాడ రూరల్ మండల యువతకు తెలియజేయమనగా మన ఎస్పీ గారు, సిరిసిల్ల ఎస్పీ గారు గౌరవనీయులు శ్రీ అఖిల్ మహాజన్ సార్ గారు 13 తారీఖు నాడు మెగా లోక్ అదాలత్, మెగా జాబ్ మేళా పెట్టిండు. దీనికి మన రూరల్ మండలంలోని యువత 10వ తరగతి, ఇంటర్మీడియట్, డిగ్రీ మరియు బీటెక్ చదువుకున్న విద్యార్థిని విద్యార్థులు పెద్ద సంఖ్యలో హాజరై వారికి ఉద్యోగ అవకాశాలు తీసుకోవాలని చెప్పి మా పోలీస్ వారి తరఫున గ్రామ గ్రామాన చెప్తున్నాం. గ్రామ గ్రామాల మైకులో కానీ మన అందరికీ తెలియజేస్తున్నాము. ఇట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఒకటి యువతకు ఒకటి ఏమున్నదంటే ఈ బీటెక్ వాళ్ళ స్టడీకి తగ్గట్టు వస్తున్నాయి కంపెనీలు అంటే పక్కా ఉన్నది. మనకు బీటెక్ వాళ్ళకు సంబంధించిన ఎత్తపడు విప్రో కంపెనీ కానీ, టీసీఎస్ కంపెనీ కానీ, కాగ్నిజెంట్ కంపెనీ కానీ, ఇంకోటి క్యాప్ జెమినీ కానీ ఈ కంపెనీలు వస్తున్నాయి. ఇవన్నీ సాఫ్ట్వేర్ సంబంధించిన కంపెనీలే. అందరూ పెద్ద సంఖ్యలో హాజరై యువత ఇటు ఉద్యోగ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని మా పోలీస్ తరఫున కోరుచున్నాం.